కార్యక్రమం చెర్లోపల్లి గ్రామంలో జరుగుతూ ఉంది, మనుబోలు మండలం. ప్రతి ఒక్క గ్రామం తిరుగుతూ ఉన్నాం. సోమిరెడ్డి గారు అయితే మొన్న మడవనూరు వర్షం పడినా కూడా లెక్క చేయకుండా తిరిగారు, ప్రతి కాలనీ తిరిగారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏడాది కాలంలో వచ్చిన పథకాలన్ని విషయాలు ప్రతి ఇంటికి వివరిస్తూ ఉన్నాము. ఎవరికైనా రాకపోతే నోట్ చేసుకుంటా ఉన్నాము. మాతో పాటు ఒక యాప్ తీసుకొని బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు మాతో పాటు వస్తూ ఉన్నారు. ప్రతి ఇంట్లో ఆ ఇష్యూస్ నోట్ చేసుకొని మనం ప్రభుత్వానికి, పార్టీకి పంపించేదానికి ఒక అవకాశం అనమాట. సో ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో జరుగుతూ ఉంది. మా కార్యకర్తలు, మా బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు, ఎమ్మెల్యేలు అందరం కలిసి పార్టిసిపేట్ చేస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పథకాలు చేరుతున్నాయా లేదా, చేరకపోతే ఇబ్బందులు ఏంటి, ఏ ఏ ప్రాబ్లమ్స్ వల్ల చేరటం లేదు, అది ఎలా అప్లై చేసుకోవాలా, సచివాలయం సిబ్బంది వాళ్ళతో కరెక్ట్గా వర్క్ జరుగుతూ ఉందా లేదా, అటువంటి విషయాలన్నీ తెలుసుకుంటా ఉన్నాము. బ్రహ్మాండంగా ప్రతి ఇంట్లో బాగా రెస్పాండ్ అవుతూ ఉన్నారు. మా ప్రభుత్వం పథకాల గురించి బాగా వాళ్ళకి అవగాహన ఉంది. అన్ని పథకాలు చేరుతున్నాయని చెప్తున్నారు. తల్లికి వందనం కార్యక్రమం మేము ప్రామిస్ చేసినట్టే, బాబు గారు ప్రామిస్ చేసినట్టే ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తే అంతమందికి 13,000 లెక్కన అందించేశారు. అవన్నీ చేరిపోయినాయి. ఒక్కరో ఇద్దరు అంటే ఫస్ట్ క్లాస్ పిల్లలు కానీ, లేకుంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు కానీ కొంచెం లేట్గా పడుతున్నాయి. రెండో విడత, మూడో విడత డబ్బుల్లో ఆ డబ్బులు కూడా పడిపోతాయి. అదేవిధంగా మా సూపర్ 6 ప్రామిస్లు ఏదైతే బాబు గారు ఎలక్షన్ అప్పుడు ప్రామిస్ చేశారో సూపర్ 6, అవన్నీ వన్ బై వన్ నెరవేర్చుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు. ప్రామిస్లన్నీ నిలబెట్టుకుంటా ఉన్నాము. రేషన్ గురించి కూడా ఒక కొత్త ప్రక్రియ పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మార్చి ఇంతకు ముందున్న రేషన్ షాపుల ప్రక్రియకే మళ్ళీ పాత పద్ధతికే తీసుకొచ్చారు. దానివల్ల ఉండే అడ్వాంటేజెస్ ఏదైతే ఈ వ్యాన్లు వస్తాయి, ఇంటికి డోర్ డెలివరీ చేస్తామని చెప్పి మోసం చేశారో, డోర్ డెలివరీ కాదు, ఊరవతల ఓ దగ్గర పెట్టుకుని ఆడకే వచ్చి తీసుకోవాలంటారు. ఆడ మళ్ళీ తమ్ము పడదు మళ్ళీ అంటారు. వాళ్ళు వచ్చినప్పుడే రావాలా, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, లేబర్ పనికి వెళ్ళే వాళ్ళు.